Hi friends, welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్. కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ EPFO ఉద్యోగుల డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ స్కీమ్ నిబంధనల్లో కీలక మార్పులు చేసింది. ఇది లక్షలాది మంది ఉద్యోగులు మరియు కుటుంబాలకు, ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నప్పుడు మరణించిన సభ్యుల కుటుంబాలకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుస్తుంది. తక్కువ జీతం ఉన్న రంగంలో పనిచేస్తున్న వారికి, ఇతర బీమా రక్షణ లేని వారికి ప్రయోజనం చేకూరుస్తుంది. క్లిష్ట సమయాల్లో ఉద్యోగులు డబ్బు ఆదా చేసుకునే అవకాశం పొందడమే కాకుండా వారి కుటుంబాలు కూడా ఆర్థిక సహాయం పొందేలా ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఉద్యోగి కుటుంబానికి యాభై వేల బీమా సౌకర్యం, అదేంటి ఇక్కడ తెలుసుకుందాం. కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం ఇప్పుడు ఏ ఉద్యోగి అయినా పీఎఫ్ బ్యాలెన్స్ ఖాతాలో యాభై వేల కంటే తక్కువ బ్యాలెన్స్ ఉన్నప్పటికీ, అతను మరణించినప్పటికీ అతని కుటుంబానికి కనీసం యాభై వేలు బీమా ప్రయోజనం లభిస్తుంది. ఓ నివేదిక ప్రకారం గతంలో ఈ ప్రయోజనం పొందడానికి ఉద్యోగి తన ఖాతాలో నిర్దేశించిన పరిమితి వరకు బ్యాలెన్స్ కలిగి ఉండడం అవసరం. కానీ ఇప్పుడు ఈ షరతులు తీసేశారు. ఉద్యోగాల మధ్య గ్యాప్ ఉన్న బీమా ప్రయోజనం. ఎంప్లాయీస్ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ పథకంలో మరో ముఖ్యమైన మార్పు కూడా చేశారు. ఇప్పటి వరకు బీమా ప్రయోజనం పొందాలంటే పన్నెండు నెలల నిరంతర సేవ అవసరం ఉండేది. కానీ ఇప్పుడు ఉద్యోగాల మధ్య అరవై రోజుల గ్యాప్ ఉన్నా అది సేవలో విరామంగా పరిగణించరాదు అని నిర్ణయించారు. అంటే మీరు ఒక ఉద్యోగం మానేసి మరొక ఉద్యోగం చేపట్టేలోగా రెండు నెలల లోపు ఉంటే ఆ రెండు ఉద్యోగాల సర్వీస్ కలిపి నిరంతర సేవగా పరిగణిస్తారు. దాంతో మీరు ఈడీఎల్ఐ పథకం కింద పూర్తి బీమా ప్రయోజనాన్ని పొందగలుగుతారు. ఒక ఉద్యోగి పీఎఫ్ పథకంలో సభ్యుడిగా ఉంటే పీఎఫ్ కాంట్రిబ్యూషన్ వచ్చిన తర్వాత ఆరు నెలల్లోపు అతను మరణించినప్పటికీ ఆయన కుటుంబానికి ఈ బీమా ప్రయోజనం అందుతుంది. ఇది కుటుంబానికి ఆర్థికంగా కొంత భద్రతను కల్పిస్తుంది. ఈ మార్పుతో అనేక కుటుంబాలకు అవసరమైన సమయంలో ఆర్థిక సహాయం లభించే అవకాశం ఉంది. కుటుంబంలో సంపాదన కలిగిన సభ్యుడు మరణించినప్పుడు అటువంటి దురదృష్టకర పరిస్థితుల్లో ఉద్యోగుల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించడం ఈపీఎఫ్ఓకి సంబంధించిన ఈడీఎల్ఐ పథకం లక్ష్యం. ఇది ఉద్యోగులకు మనశ్శాంతిని, వారి కుటుంబాలకు భద్రతను ఇస్తుంది. వారు ప్రత్యేక బీమా ప్రీమియం చెల్లించవలసిన అవసరం లేదు. ఇక నామినీ పేరు చేర్చకపోతే ఏం చేయాలో ఇక్కడ తెలుసుకుందాం. పీఎఫ్ ఖాతాదారుడు తన ఖాతాలోని నామినీ పేరును ఇవ్వకపోతే అతను మరణిస్తే పీఎఫ్ మొత్తాన్ని అతని చట్టపరమైన వారసుడికి అందిస్తారు. దీనికోసం వారసుడు తన గుర్తింపు హక్కులను నిర్ధారించుకోవడానికి తన ఆధార్ కార్డు, ఇతర అవసరమైన పత్రాలను సమర్పించాలి.